శ్రీ గురుదేవ దత్త. ఈరోజు మనం తెలుసుకోబోయే మహాత్మురాలు గారు తరిగొండ వెంకమ్మ గారు. వీరినే తరిగొండ వెంగమాంబ గారు అని, వెంకమ్మ గారు అని కూడా పిలుస్తారు. వీరి పేరు చెప్పగానే మీ అందరికీ తిరుమల venkateshvara swami వారి సన్నిధి గుర్తొచ్చింది, ముత్యాల హారతి గుర్తొచ్చింది. మరి ఈమె వెనుక ఉన్నటువంటి కష్టాలు, సమస్యలు, సూటిపోటి మాటలు, వీరి తపస్సాధన ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆంధ్రదేశంలో అన్ని కులాలలోనూ భగవత్ సాక్షాత్కారము, బ్రహ్మానుభవము పొందిన తల్లులు ఎంతోమంది ఉన్నారు. అట్టి వారిలో తరిగొండ వెంకమ్మ గారు ప్రముఖురాలు. తెలుగు సాహిత్య చరిత్రలో ఆమెది విశిష్ట స్థానం. గొప్ప కవయిత్రినే కాక యోగ విజ్ఞానానికి సంబంధించిన రెండు ఉత్తమ గ్రంథాలు రచించటం చేత వెంకమ్మ గారిని ఆంధ్ర యోగినుల్లో అగ్రసేనురాలుగా సంభావిస్తూ ఉంటారు. తరిగొండలో జన్మించటం చేత ఆమెను తరిగొండ వెంగమ్మ, వెంకమ్మ అంటూ ఉంటారు. తరిగొండ చిత్తూరు జిల్లా వాయల్పాడు తాలూకా కేంద్రానికి ఉత్తరాన 2 కోసుల దూరాన ఉన్నది. అది లక్ష్మీనరసింహ క్షేత్రం. కర్నూలు జిల్లా కానాల నుండి వశిష్ఠ గోత్రీకులు, నందవరీకులు కొందరు వచ్చి తరిగొండలో ఎప్పుడో స్థిరపడ్డారు. వారి సంతతిలోని వారు కానాల కృష్ణయ్య గారు, ఆయన భార్య మంగమ్మ గారు. ఈ దంపతులిద్దరూ ధర్మపరాయణులు, తరిగొండ లక్ష్మీ నరసింహస్వామి భక్తులు. వాళ్లకు చాలా కాలంగా సంతానం కలగనందున తిరుమలకు పోయి వెంకటేశ్వర స్వామికి మొక్కుకొని వచ్చారు. స్వామి అనుగ్రహంతో వారికి ఒక అందాల బిడ్డ పుట్టింది. అందువలన ఆమెకు వెంగమ్మ లేదా వీరిని వెంకమ్మ అని పిలుస్తూ పేరు పెట్టారు ఆమెకు. లేక లేక కలిగిన సంతానం కనుక వెంకమ్మ బాల్యమంతా కూడా చాలా అల్లారుముద్దుగా గడిచింది. మంగమ్మ, కృష్ణయ్య తమ ఇలవేల్పు లక్ష్మీ నరసింహస్వామిని, బిడ్డను ప్రసాదించిన వెంకటేశ్వర స్వామిని ఇద్దరిని అభేదంగా, అంటే ఇద్దరిని ఒకలాగానే చూస్తూ కొలుస్తూ వారి యొక్క పూజలో ఉంటూ ఉంటారు. వెంకమ్మ గారు కూడా ఆ పూజలో పాలు పంచుకుంటూ ఉండేది. ఆ దృశ్యం కన్నవారికి, చూసిన వారందరికీ కూడా అంటే ఎంతో ఆనందదాయకంగా ఉండేది. తరతరాలుగా సాహిత్య వాతావరణం ఉన్న ఆ ఇంటిలో వెంకమ్మకు సాహిత్యము, భక్తి సహజంగానే అబ్బాయి. వెంకమ్మ పెరిగిన కొలది ఆమె భక్తి పెరిగింది. అది తల్లిదండ్రులకు ఇబ్బందిగా ఉండేది. తోటి పిల్లలతో ఆడుకోకుండా వెంకమ్మ మైమరచి భగవత్ సంకీర్తనం చేస్తూ నాట్యం చేస్తూ ఉంటే వారి తండ్రికి కొంచెం భయంగా అనిపించేది. ఆమె మనస్సు మారడానికి ఎప్పుడూ ఇంటి పనులు చెప్తూ ఉండేవారు వాళ్ళ తండ్రి గారు. ఆ పనులు త్వర త్వరగా చేస్తూ ఆమె భక్తిభావం మరింతగా దృఢపరుచుకున్నది.
పెళ్లి చేస్తే మారొచ్చు ఈమె ప్రవర్తన అని చెప్పేసి తండ్రి గారు ఆమెకు లౌకికమైన వివాహం చెప్తారు. అప్పుడు ఆమె అంటుంది, లౌకికమైన వివాహం నాకు అక్కర్లేదు, ఆ భగవంతుడే తన భర్త అని తండ్రికి ధైర్యంగా చెప్తుంది. అయినా కూడా వెంకమ్మను మందలించి చిత్తూరు సమీపాన నారగుంటపాలెం వాస్తవ్యులు శ్రీవత్స గోత్రికులు ఇంజేటి తిమ్మయ్య గారి కొడుకు అయినటువంటి వెంకటాచలపతితో 3 ముళ్ళు వేయించారు. త్రికరణ శుద్ధిగా శ్రీనివాసునికి అంకితమైన తనను ఎవరికో దారాదత్తం చేసినందుకు తండ్రిని విమర్శించి వెంకమ్మ తన భక్తి సాధనలు అలాగే కొనసాగించింది. పెళ్ళైన తర్వాత కూడా ఆమె వ్యక్తురాలైన తర్వాత పుట్టింటి నిషేకం ఏర్పాటు చేశారు. శోభన గృహంలో భర్తతో వెంకమ్మ తన సర్వస్వం వెంకటేశ్వర స్వామికి అంకితం కనుక తనను శరీర సుఖానికి నిర్బంధించవద్దని చెప్పి ఖండితంగా చెప్పేసింది భర్తకి. ఆమె భక్తికి వైరాగ్య ధోరణికి అబ్బురపడి వెంకటాచలపతి వేకువనే తన గ్రామానికి తిరిగిపోయాడని, పడక గదిలో వెంకమ్మ గారిని వారి రూపంలో తమ కులదేవత చౌడేశ్వరి వలె కనబడటం చేత భయపడి వెళ్ళిపోయాడని చెప్పి కూడా అంటూ ఉంటారు. సౌందర్యవతి అయిన భార్యతో కాపురం చేసే భాగ్యం కోల్పోయిన విచారంతో మనోవేదన పాలై వెంకటాచలపతి గారు అనతి కాలంలోనే తీవ్రంగా జబ్బుపడి చనిపోతారు. విరక్తి అయిన వెంకమ్మకు ఇంకా భర్త మరణం వెంకటేశ్వర స్వామిపై భక్తిని దృఢతరం చేసింది. ఆమె వైరాగ్యం ఇంకా ఎక్కువైపోయింది. వివేక వైరాగ్యాలతో పాటు సుజ్ఞానం సహజంగా అబ్బిన వెంకమ్మ గారికి అక్కడ ఆ కాలంలో ఉన్నటువంటి కట్టుబాట్లు ఈ సమాజం అంతా కూడా ఆమెను తృణీకరించింది. అయినా కూడా ఆమె వెంకటరమణుడే తన భర్త అని అందరికీ చెప్పేసి, మరి భర్త చనిపోయిన తర్వాత ఆ మాంగళ్యాలు అవన్నీ కూడా ఏమీ తీసివేయలేదు. ఎందుకంటే నా భర్త venkateshvara swami అని చెప్పేసి సమాజాన్ని ఎదిరించి చెప్పిందనమాట. కానీ ఆ బ్రాహ్మణులందరూ కూడా ఆమెకు ఆమె తండ్రికి అన్నీ కూడా మంచిగా మాట్లాడకుండా గొడవలు పెడుతూ ఇదంతా అక్కడ ఉన్నటువంటి బ్రాహ్మణ్యానికి ఎవరికి నచ్చలేదు. అయినా కూడా వాళ్ళందరికీ నచ్చ చెప్పి ఆ సంఘాన్ని ఎదిరించి మాట్లాడతారు. అందరి మనసు మారుస్తుంది. అయినా కూడా వాళ్ళు పూర్తిగా ఏం మారరు. ఆ తర్వాత తండ్రి గారు ఇక కూతురు కోరుకున్న మార్గమే శ్రేయస్సే మంచిదని అనుకొని ఈమెకి ఒక గురూపదేశం చేయాలని చెప్పేసి వారి యొక్క తండ్రి కృష్ణయ్య గారు మదనపల్లిలో ఉండేటువంటి ఒక ఆధ్యాత్మిక విద్యావేత్త సుబ్రహ్మణ్య శాస్త్రుల వద్దకు తీసుకొని పోతారు. ఆయన సరే అని చెప్పేసి బ్రహ్మోపదేశం చేయడానికి ఇష్టపడి ఆమెకు సోమేశ్వర స్వామి సన్నిధిలో ఉన్నటువంటి అక్కడ స్వామివారి ముందు వెంకమ్మ గారికి వేదాంతాన్ని బోధించి మంత్రోపదేశం చేస్తారు. ఆమె తమ యొక్క గురువుని త్రిమూర్తి స్వరూపుడిగా కొలిచింది. ఆమె భక్తి జ్ఞాన వైరాగ్యాలకు మెచ్చి గురువు భక్తి తత్వాన్ని, యోగశాస్త్ర రహస్యాలను వివరిస్తాడు. తీవ్ర సాధనలో ఆమె జ్ఞానం పక్వమైనది.
గురువు ఆమె యొక్క భక్తికి మెచ్చి ఇంకొన్ని సాధనా మార్గాలు మెలకువలు అన్నీ చెప్పి దీవించి వెంగమ్మ గారిని తరిగొండకు పంపించేస్తారు. ఈమె పితృగృహానికి వచ్చిన తర్వాత చాలా కాలం కూడా లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో గడుపుతూ ఉండేది. ఆ గుడిలోనే ఒకవైపు ఉన్న ఆంజనేయ స్వామి విగ్రహం చాటున ఏకాంత ప్రదేశాల్లో ఈమె ఎప్పుడు కూడా యోగ సమాధిలో ఉంటూ ఉండేవారు. ఈ విషయం ఎవ్వరికీ తెలియదు. తక్కిన సమయాల్లో ఇంటి పట్టున భక్త కవిత రచనలన్నీ కూడా చేస్తూ ఉండేది. వెంకమ్మ భక్తి సాహిత్యంలో తొలి రచన తరిగొండ నృసింహ శతకం. రెండవ కృతి ప్రహ్లాద చరిత్ర. దీని ఆధారంగా రచించిన నృసింహ విలాస కథ యక్షగానం. ఈ రెండు కృతులు తరిగొండ నృసింహస్వామికి అంకితం చేశారు. మూడవ కృతి శివ విలాస యక్షగానం. ఇది వీరభద్రస్వామికి అంకితం చేశారు. ఎప్పుడూ ధ్యానం చేసుకుంటూ ఉండి అప్పుడప్పుడు బయటకు వచ్చి రచనలు చేస్తూ ఉంటారు. వెంకమ్మ గారి ఈ వైరాగ్యం వేదాంత ధోరణి తరిగొండ బ్రాహ్మణులకు నచ్చలేదు. ఆమెపై నిందలు మోపి గేలి చేస్తూ ఉంటే ఆమె దానిని ఏమీ లెక్క చేయలేదు. కొందరికి పట్టుదల పెరిగి ఆమెకు వైదవ్య లక్షణాలు అంటే శిరోముండనం చేయించకపోతే వారి యొక్క తండ్రి గారైనటువంటి కృష్ణయ్యను బ్రాహ్మణ సంఘం నుండి వెలివేస్తామని చెప్పేసి చెప్తారు. సరే అని ఇంకా కూతురుపై ఎంత ప్రేమ విశ్వాసాలున్నా ఆ కృష్ణయ్య గారు సంఘానికి భయపడి వెంకమ్మ గారికి శిరోముండనం చేయించడానికి ఒప్పుకుంటారు. వెంకమ్మ గారు నరసింహస్వామిపై భారం వేసి ధ్యానం చేస్తూ తల వంచుకుని కూర్చుంటారు. ఈ గుండు చేయడానికి వచ్చిన మంగలికి అక్కడికి వెళ్ళగానే గుండెదడ పుట్టి ఆ శిరోముండనం చేయలేదు. పులిని చూసిన లేడి వలె భయభ్రాంతులవుతాడనమాట. ఆ వినోదం చూడటానికి వచ్చిన విప్ర బృందాన్ని అందరికీ కూడా ఎంతో భయపెట్టేసిందనమాట. అక్కడ శిరోముండనం ఆగిపోయింది. కానీ పూర్వాచార పరాయణులైన బ్రాహ్మణులు వీళ్ళందరూ కూడా ఇదంతా సరికాదు అని చెప్పేసి అప్పట్లో ఉన్నటువంటి పుష్పగిరి పీఠాధిపతులకు ఈ వెంకమ్మ గారి వలన తమ సంఘానికి జరుగుతున్న అపచారం అంతా తెలియచేయాలని చెప్పేసి చెప్తారు. అప్పుడు ఆనాటి పుష్పగిరి పీఠాధిపతులు విద్యా నృసింహ భారతీ స్వాముల వారు ముందుగా శ్రీముఖం పంపి తాము బయలుదేరి వచ్చారు. జగద్గురువులు దేవాలయంలో విడిది చేసి వెంకమ్మను తీసుకురావడానికి పరిచారకులను పంపించారు. ఆమె భోజన అనంతరం వస్తాను అన్నది. ఆమె సమాధానం జగద్గురువులకు ఆశ్చర్యావేశాలను, విప్రబృందానికి కోపతాపాలను కలిగించింది. శిరోముండనం చేయించుకొని విధవను చూడరాదని జగద్గురువులు తెర కట్టించారు. ఆమె వచ్చి తెరచాటున నిల్చుంది. స్వామివారు సదాచారాలు, కుల వధూవర్తనం, బ్రాహ్మణ స్త్రీ ధర్మం బోధించి విప్రవితంతువుకు ఉచితమైన శిరోముండనం చేయించుకోమని ఆదేశించారు జగద్గురువులు. తెరచాటు నుండే వెంకమ్మ గారు ఇలా ప్రతివాదం చేయడం ప్రారంభించారు. పతివ్రత పరపురుషుణ్ణి ముట్టరాదు కదా, పరపురుషుడైన మంగలిని తానెట్లు ముట్టగలనని కేశాలుంటే తొలగిపోయి కేశాలు, మరి కేశాలు తీయిస్తే నిలిచే పాతివ్రత్య ధర్మం ఏ శాస్త్రంలో ఉన్నది?
వెంట్రుకలు తీయించడానికి ఆదేశించే జగద్గురువులు వెంట్రుకలు మరలా మొలవకుండా ఆదేశించగలరా అని ఈ మూడు ప్రశ్నలు ధైర్యంగా ప్రశ్నించింది. ఆమె యొక్క సహేతుకమైన ప్రశ్నలకు తమకు నమస్కరించినందుకు జగద్గురువులకు కోపం, ఆశ్చర్యం రెండూ ఒకసారి కలిగాయి. జగద్గురువులకు ఏల నమస్కరించలేదని ప్రశ్నిస్తే ఆ సింహాసనం నుండి జగద్గురువులు లేచి పక్కకు జరిగితే నమస్కరిస్తాను అని అన్నారు. ఆమె మాటల్లో ఏదో పరమార్థం ఉంటుందని జగద్గురువులు తెరతీయించి తాము లేచి పక్కకు తొలగారు. వెంకమ్మ లక్ష్మీ నరసింహస్వామిని ధ్యానిస్తూ రెండు చేతులు జోడించి నమస్కరించింది. వెంటనే సింహాసనం భగ్గున మండి కాలిపోయింది. జగద్గురువు భయభ్రాంతులై వెంకమ్మ ప్రహ్లాద అవతారమంటూ తామే నమస్కరించి ఆమెను ప్రశంసించి విప్రమండలిని మందలించి వెళ్ళిపోయారు. బ్రాహ్మణ సంఘం అవమానం పాలైంది. బ్రాహ్మణులు కృష్ణయ్య ఇంటికి రాకపోకలు మాని వెలివేసినట్లు ప్రవర్తిస్తుంటే ఇక నిస్సహాయుడైన కృష్ణయ్య తన బతుకు తన కన్న కూతురు మూలంగా ఇలా అయిపోయింది అని చెప్పేసి చాలా బాధపడి ఏడ్చి వెంకమ్మ గారిని ఇంటి నుండి పంపించేస్తారు. వైరాగ్యభావం గుర్తించిన వెంకమ్మ గారు తండ్రి యొక్క మాటలు దైవవాక్కుగా స్వీకరించి ఇల్లు విడిచి నృసింహాలయం చేరి సదా ధ్యానంతో సంకీర్తనల గానంతో రేయింబవళ్ళు తీవ్ర సాధన చేసింది. ఆమె ఒక్కొక్కసారి భక్త్యావేశంతో మైమరచి గర్భాలయం చొచ్చి స్వామిని చేతులారా పూజించేది. రాత్రిపూట పూజారులు గుడి తలుపులు మూసిపోతే ఆమె ప్రాకార మండపంలో భగవన్నామ సంకీర్తనం చేస్తూ ఉండేది. తెల్లవారుజామున ఆమె గొంతెత్తి మేలుకొలుపులు కీర్తనలు పాడుతూ ఉంటే ఆలయమంతా భక్తి భావ తరంగాలతో నిండిపోయేది. ఉత్తర దేశాన మీరాబాయి వలె ఆంధ్రదేశాన్ని వెలసిన మహాభక్తురాలు తరిగొండ వెంకమ్మ గారు. ఆమె వారాల తరబడి ఆంజనేయ విగ్రహం చాటున నిరాహారంగా ధ్యాన సమాధిలో ఉండే విషయం ఎవ్వరికీ తెలియదు. ఆమె కనబడకపోతే ఊరు విడిచి వెళ్ళిపోయింది అనుకున్నారు. కానీ ఒకరోజు ఒక అర్చకుడు ఆంజనేయ విగ్రహం చాటున చీకటిలో ఉన్న వెంకమ్మను చూసి ఫస్ట్ భయపడి తర్వాత ధైర్యం తెచ్చుకొని ఆ గుప్తవర్తనం కోసం ఆమె అక్కడ దాగిందని శంకించి తల వెంట్రుకలు పట్టి ఈడ్చుకొని యువతలకు వస్తారు. యోగ సమాధి భంగమైనందుకు వెంకమ్మ గారు కనులు తెరిచి చూసింది. అంతే, ఆమె యొక్క కనులు తెరిచినప్పుడు ఆమె దృష్టికి తట్టుకోలేక ఆ పూజారి మూర్ఛితుడై కొంతసేపటికి తేరుకొని కాళ్ళపై పడి అపరాధమైందని చెప్పి క్షమించవలసిందిగా ఆ బ్రాహ్మణుడు అమ్మను కోరుకుంటారు. వెంకమ్మ ఇక తాను తరిగొండ విడిచిపోవటమే భగవద్ ఇచ్చగా భావించి ఒంటరిగా బయలుదేరి ఆకలి దప్పులన్నింటినీ కూడా లెక్క చేయక తిరుపతి దిశగా నడిచి వెంకటాచల అరణ్యం ప్రవేశించింది. లక్ష్మీ నరసింహస్వామిని కీర్తిస్తూ ఆమె నడిచిపోతూ ఉంటే క్రూర మృగాలు విషసర్పాలన్నీ కూడా పక్కకి వాటంతటవే తొలగిపోయేవంట. ఆ దట్టమైన అడవిలో వెంకమ్మ గారు 2 దినాలు నడిచి మొగలిపెంటకొన ప్రవేశించారు. అక్కడ వెలసియున్న ఆంజనేయ స్వామి సన్నిధిలో పద్మాసనయ్యై వెంకటేశ్వర స్వామిని ధ్యానిస్తూ తీవ్రంగా తపస్సు చేసింది. ఎక్కడ? మొగలిపెంటకోనలో. ఆ తపస్సుకు మెచ్చి venkateshvara swami ప్రత్యక్షమై తన సన్నిధికి రావలసిందిగా ఆదేశించినట్లు అనుభూతి కలిగింది ఆమెకి. ఆ కారడవిలో తనను కాపాడిన ఆంజనేయ స్వామిని స్తుతించి అడవి గడిచి కొండలెక్కి తిరుమల చేరింది. ఆమె తపస్సు ఫలించింది. భక్తావేశంతో వెంకటేశ్వర స్వామిని కొనియాడుతూ ఆలయం ప్రవేశించి తనివి తీరా స్వామిని దర్శించి మైమరచింది. వెంకమ్మ కంటే ఆమె భక్తి, భక్తి కంటే ఆమె కీర్తి ముందుగా తిరుమల చేరిందా అన్నట్లు ఉన్నాయంట. వెంకమ్మ మహాయోగిని, మహాభక్తురాలని ఇదివరకే విన్న ఆనాటి మహంతు శ్రీనివాసుని కోవెల తూర్పు మాడ వీధి చివరిలో ఉన్న ఒక పూరిల్లు ఆమె నివాసం కోసం ఇచ్చారు శ్రీనివాసు గారు. స్వామివారి పాకశాల నుండి వకులామాలిక పేరుతో బియ్యం, ఇతర సంబరాలన్నీ కూడా వీరు ఆమె గారికి పంపించేవారు. వెంకమ్మ స్వయం పాకం చేసుకుని స్వామికి నైవేద్యం పెట్టి ఆరగించి గ్రంథరచన చేస్తూ ఉండేది. తీరిక వేళల్లో పూల చెట్లు పెంచి స్వామికి ప్రతిదినం మాల కైంకర్యం చేసి వస్తూ ఉండేది. తిరుమలకు చేరిన తరువాత ఆమె హయగ్రీవ మంత్రోపదేశం పొందింది. తిరుమలపై ఉంటూ రచించిన కృతులన్నింటిలో ఇతఃపూర్వం లేని హయగ్రీవ స్తుతి కానవస్తుంది. తిరుమలలో ఆమె రచించిన మొదటి కృతి విష్ణు పారిజాత యక్షగానం. భక్తి పరిమళాలు వాసించే కవితామ గ్రంథం ఆ విష్ణు పారిజాత యక్షగానం. తిరుమలలో ఉండే సంకీర్తనాచార్యులు తాళ్లపాక పెద తిరుమలాచార్యుల వంశీయులు తరిగొండ వెంకమ్మ భక్తి మహిమ కవితా మహత్వం విని ఉత్తరమాడ వీధిలో తమ ఇంటి పక్కన చిన్న ఇల్లు ఆమెకు ఉచితంగా ఇచ్చారు. వెంకమ్మ ఇంతకు ముందున్న పూరిల్లు విడిచి తాళ్లపాక వారిచ్చిన ఆ మిద్దెటిల్లులో ప్రవేశించింది. అక్కడ పూల చెట్లు, తులసీవనం పెంచి స్వామికి మాల కైంకర్యం చేస్తూ ఉండేది. ఆ ఇంట్లో ఉంటూ రమాపరిణయం అనే ద్విపద కావ్యం పెండ్లి పాటగా రచించింది. వెంకమ్మ ఇంటిని ఆనుకొని రామయ్య దీక్షితులు అనేవాళ్ళు ఉండేవారు. ఈయనకి ఈమె అంటే ఇష్టం ఉండేది కాదు. వితంతువు అయ్యుండి ఇలా స్వామివారికి మాలలు కడుతూ అవి వేస్తూ ఉంటూ ఈయనకి నచ్చలేదు. ఆమె తన పొరుగున ఉండటం ఆయనకి బాగా ఏవగింపుగా అనిపించేదనమాట. ఆమె వినేటట్లు ఎప్పుడు కూడా సూటిపోటు మాటలు అంటూ ఎగతాళి చేస్తూ ఉండేవాళ్ళు ఆయన. తమ ఇంటి ఎంగిలి విస్తళ్ళు ఆమె పూల తోటలో పడివేసి కష్టపెడుతూ ఆమె కష్టపడుతూ ఉండటం చూసి ఈయన సంతోషిస్తూ ఉండేవారు. ఒకనాడు వెంకమ్మ పెరటిలోని తులసికోట తిన్నెపై కూర్చుండి ధ్యానం చేస్తూ ఉండగా ఈ దీక్షితులు గారు ఎంగిలి ఇస్తళ్ళు ఆమెపై పడేసేటట్టు వేస్తారు. ఆమెకు ధ్యానభంగం అవుతుంది. ఎప్పుడూ కోపమెరగని వెంకమ్మ గారు ఆ రోజు ఇలా విస్తళ్ళు పడేసరికల్లా ఎందుకో కోపంతో నీ వంశం నాశనంగాను అంటూ శపించేసింది. ఆ రాత్రే వాంతులు విరోచనాలతో దీక్షితుల కుటుంబీకులు కొందరు చనిపోతారు. దీక్షితులు గారు వెంకమ్మ కాళ్ళపై పడి క్షమాభిక్ష కోరుతారు. ఆ అమ్మ క్షమించి ఇక నుండి నీ కుటుంబం ఏకప్రాణి మాత్రంగా ఉంటుంది అని తన శాపాన్ని కొంత ఉపసంహరించుకున్నారు. దైవికమైన ఈ సంఘటనతో ఆమె మనస్సు వికలమైనది, చాలా బాధపడింది. ఇక నుండి ఈ జనాలున్న స్థలంలో తపస్సు చేసుకోకూడదు, ఏకాంతంగా తపస్సు చేసుకోవాలని చెప్పేసి తీర్మానించుకుంటుంది. ఎవరికీ తెలియకుండా తుంబురు కోనకు పోయి తీవ్ర తపస్సులో మునిగిపోయిందంట. తుంబురు కోన ఎక్కడుంది? తిరుమలేశుని మందిరానికి ఉత్తరాన 12 మైళ్ళ దూరంలో ఉండే రమణీయ ఏకాంత ప్రదేశం ఈ తుంబురు కోన. బ్రహ్మచర్యం, ప్రాణాయామం, తపస్సు చేసేవారు మాత్రమే ఇక్కడ ఈ కోనలో ఉండగలుగుతారంట. తదితరులకి అగమ్యం. ఇన్నూరేండ్ల తర్వాత ఏర్పడే వ్యాసాశ్రమ స్థాపికులు సద్గురువులు అంటే అమ్మ తర్వాత మళ్ళీ ఎవరున్నారంటే అక్కడ సద్గురువు మలయాళ స్వామివారు 1897 నుండి 1967 ఇక్కడ చాలా కాలం మలయాళ స్వామివారు తపస్సు చేశారు. తిరుమల వాసులు వెంకమ్మ కనబడకపోతే ఆమె జనారణ్యం ఉన్న ప్రదేశంలో వద్దు అనుకుని తుంబురు కొండలో తపస్సు చేసుకున్నారు కదా. అప్పుడు ఇంక అందరూ అనుకున్నారు ఈమె లేదు, సాధన చేస్తూ ఎక్కడికో వెళ్ళిపోయింది అని చెప్పేసి అనుకున్నారు. కానీ ఈమె ఇక్కడ తుంబురు కొండలో సాధన చేస్తూ ఉన్న సమయంలో కూడా చెంచు నాటకం అనే యక్షగానాన్ని రచించారు. కొంతకాలం తర్వాత ఇక్కడ ఉన్నదని ఎలా తెలుస్తుంది? ఒక కుష్ఠరోగ పీడితుడైన చంద్రశేఖరుడు అనే ఒక బ్రాహ్మణుడు తిరుమల చేరి అందరి దాని యొక్క అంటే ఆయనకున్నటువంటి కుష్ఠరోగం యొక్క నివారణకై అన్నీ తిరుగుతూ అడవి బాట పట్టి చివరికి తుంబురు కోన చేరుతాడు. అక్కడ చేరి దీనంగా అరుస్తూ ఉంటే అతని యొక్క అరుపులు విని వెంకమ్మ గారు మంచినీళ్ళు, అక్కడ ఉన్నటువంటి కొన్ని పండ్లు ఇచ్చి ఆదరించి ఆయన్ని ఆశీర్వదించింది. తనను అక్కడ చూసినట్లు ఎవరికీ చెప్పొద్దు అని చెప్పి అమ్మ చెప్తారు. సరే అని చెప్తే నీ తల పగిలిపోతుంది అని చెప్పి చెప్తారు. సరే అని అతడు అలానే చెప్పకుండా ఉండిపోతాడు. కానీ కొన్నాళ్ళ తర్వాత తనకు ఆరోగ్యం బాగుపడింది అన్న ఆనందంతో మాటలలో అమ్మ ఇక్కడ ఉంది అని చెప్పి చెప్తారు. చెప్పిన తర్వాత ఆయన తల పగిలి మరణిస్తాడు. వారి యొక్క బృందావనం ఇప్పటికీ కూడా స్వామివారి పుష్కరిణి దగ్గర ఉంటుందంట. ఈయన బయటికి చెప్పేశారు కదా, ఇక ఈ వార్త తెలిసి ఈ మహంతు మొదలైన వారందరూ కూడా మంగళవాద్య పురస్సరంగా తుంబురు కొనకపోయి వెంకమ్మ గారిని బతిమలాడి మళ్ళీ తిరుమలకు తీసుకుని వస్తారు. వెంకమ్మ తాళ్ళపాక వారిచ్చిన ఇంట్లో మరలా ఉంటూ వెంకటరమణుణ్ణి అర్చింపసాగింది. క్రమంగా వెంకమ్మ తమ ఇంటికి ఉత్తరాన కొంత స్థలం సేకరించి పూల మొక్కలతో కూడిన తులసి బృందావనం పెంచింది. ఆ చెట్లకు నీళ్ల కోసం బావి త్రవ్వించింది. ఎంత లోతు తవ్వినా నీళ్లు పడకపోతే ఈమె స్వయంగా బావిలోనికి దిగి గంగాభవాని అమ్మవారిని ఉద్దేశించి ఒక కీర్తన పాడారంట. వెంటనే జలం పడి పుష్కలంగా నీరు లభించింది. వెంకమ్మ చెల్లెలు కూతురు మంగమ్మ వచ్చి పెద్ద తల్లిగారి సేవలో నిలిచిపోయింది. వెంకమ్మ కొన్నాళ్లకు మంగమ్మను గరిడిమిట్ట చీనేపల్లి వారింటికిచ్చి పెళ్లి చేసింది.
venkateshvara swami సాయం కైంకర్యాలు ముగిసిన తర్వాత ఏకాంత సేవ జరిగేటప్పుడు వెంకమ్మ కర్పూర హారతి ఇచ్చేది. పూర్వాచార పరాయణులైన కొందరు అర్చక స్వాములు ఈ హారతి ఇవ్వడం ఈసడించుకునేవారు. ఒకనాడు ఈ అర్చకులు ఆమెకు వినబడేటట్లే తూలనాడుతూ ఉంటారు. సరే అని ఇంకా ఆమె బాధపడి ఆమె గుడిలో హారతి మానేసి తన ఇంట్లోనే హారతి ఇచ్చి స్వామిని సంతృప్తిపరుస్తూ ఉండేది. ఒకరోజు ఇలా ప్రతిరోజు వింటారు, కొన్ని రోజులు గుడికి వెళ్ళరన్నమాట. మర్నాడు రథోత్సవం తిరువీధులు ఊరేగి వస్తున్న స్వామివారి రథం వెంకమ్మ గారి ఇంటి ముందుకొచ్చి నిలిచిపోయింది. ఎంత లాగినా కదలలేదు. ఇక అర్థమైపోతుంది, ఈమె హారతిస్తేనే కదులుతుంది, మనం వద్దన్నాం కదా, అందుకే స్వామివారే ప్రత్యక్షంగా ఆ రథం ఇక్కడికి వచ్చిన తర్వాత ఆగిపోయింది అని చెప్పి అనుకొని ఈ మహంత్ గారు మొదలైన వాళ్ళందరూ కూడా ప్రధాన అర్చకులు వచ్చి ఎంత ప్రయత్నించినా విఫలమైపోయేసరికల్లా అప్పుడు వాళ్ళు కళ్ళు తెరుచుకొని ఆమెను క్షమాపణ వేడి రమ్మని చెప్పి హారతి ఇమ్మని చెప్పి అడుగుతారు. అప్పుడు ఈమె హారతి ఇచ్చిన తర్వాత ఆ రథం కదులుతుంది. వెంకమ్మ గారి మహత్యానికి తిరుమల వాసులందరూ కూడా జేజేలు పలికారు. ఆనాటి నుండి వెంకమ్మ హారతి ఆలయ అధికారులచే నిత్య హారతిగా ఆమోదింపబడింది. ఈనాటికి తరిగొండ వారి హారతి లేదా ముత్యాల హారతి అనే పేర్లతో వెంకమ్మ గారి హారతి అవిచ్ఛిన్నంగా కొనసాగుతూ ఉన్నది. వెంకమ్మ తిరుమల చేరినప్పటి నుండి వెంకటేశ్వర స్వామిని తమ ఇలవేలుపు తరిగొండ లక్ష్మీనరసింహస్వామితో అభేదంగా కొలిచేది. ఏటేటా లక్ష్మీనరసింహస్వామి జయంతి ఉత్సవాలు జరిపేది. తరిగొండలో తన తండ్రి గారింటిలో ఉండిన దేవతార్చన సంపుటి ఆమె మఠానికి చేరింది. వైశాఖ శుద్ధ చవితి మొదలుకొని 10 దినాలు నృసింహ జయంతి ఉత్సవాలు, అన్నదానాలు, ధార్మిక కార్యక్రమాలు నిర్వహించేది. 10వ రోజు venkateshvara swami ఉత్సవమూర్తి వెంకమ్మ ఇంటికి వచ్చి నైవేద్యాది కైంకర్యాలు అందుకోవటంతో ఉత్సవాలు ముగిసేవి. తిరుమలకు వచ్చే ధార్మికులు, మహాత్ములు, సాహిత్య ప్రియులు ఆమెను దర్శించిపోయేవారు. క్రమంగా సంపన్నులు, జమీందారులు, ఈ పాలెగారులు వచ్చి వెంకమ్మ జరిపే ఉత్సవాలకు అయాచితంగా భూ విరాళాలు, భూములు దానం చేసేవారు. ద్విపద భాగవతం రచించే నాటికి ఆమె మఠంలో అష్టఘంటములనే పేరుతో 8 మంది వ్రాయసకాండ్రు ఉండేవాళ్ళు. వారు ఆమె కృతులకు ప్రతులు వ్రాసేవారు. తిరుమలకు వచ్చే పండితులు, కవులు ఆమెను దర్శించి ఆమె కృతులకు ప్రతులు వ్రాయించుకొని పోయేవారు. ఆమె రచించిన నృసింహ విలాసం, విష్ణు పారిజాతం, గోపీనాటకం వంటి యక్షగాన ప్రతులు ప్రదర్శుల కోసం ఎక్కువగా వ్రాయవలసి వచ్చేది. ద్విపద భాగవతం తర్వాత ఆమె వెంకటాచల మహత్యం రచించింది. ఇంకా జలక్రీడా విలాసం, ముక్తికాంత విలాసం, యక్షగానాలు, వాసిష్ఠ రామాయణ ద్విపద కావ్యం, యక్షగానాలు, వాసిష్ఠ రామాయణ ద్విపద కావ్యం, తరిగొండ శేషకుర అధ్యక్షుని సంబోధిస్తూ అనేక కీర్తనలు, పద్యాలు, పాటలు, సంవాదాలు, తత్వాలు రచించింది.
కోరి వచ్చిన జిజ్ఞాసువులకు తత్వ ఉపదేశాలు చేసింది. ఈ విధంగా 18వ శతాబ్దం ఉత్తర భాగం 19వ శతాబ్దం ప్రథమ పాదంలో కొంతకాలం ఒక దివ్య సారస్వతమూర్తిగా ఆధ్యాత్మిక తేజోరాశిగా వెలిగిన తరిగొండ వెంకమ్మ తాళ్లపాక అన్నమయ్య వలె, హాతీరాం బాబా వలె ఈశ్వర సంవత్సరం శ్రావణ బహుళ షష్ఠి ఆదివారం ఆగస్టు 3, 1817 నాడు venkateshvara swami పాదాల్లో కలిసిపోయినది. ఆమె పెంచిన పూల తోటలో ఆమె నిత్యం ధ్యాన సమాధిలో కూర్చుండే చోట ఆమెను మహాసమాధి చేశారు. తర్వాత మండపము, దాని మధ్యన తులసికోట కట్టించారు. సమాధికి ఎదురుగా నేరేడు చెట్టు కింద గూటిలో ఆంజనేయ విగ్రహం నిలిపారు. ఆ ప్రదేశాన్ని తరిగొండ వెంకమ్మ బృందావనం అంటారు. వెంకమ్మ సమాధి వద్ద నిత్య పూజతో పాటు శుక్రవారం విశేష పూజ జరుగుతుంది. వెంకమ్మ గారు తన భక్తితో కొలిచే వారిని ఇప్పటికీ దర్శనాలు ప్రసాదిస్తూ అభీష్టాలు నెరవేరుస్తూ ఉంటారు. ఇన్నేళ్ల తర్వాత 1915లో తుంబురు కోనలో తపస్సు చేస్తున్న సద్గురు మలయాళ స్వామి వారికి వెంకమ్మ గారు దర్శనం ఇచ్చారంటే ఆమె ఎంతటి మహిమోపేతురాలో మనం ఊహించవచ్చు. అంటే ఇప్పటికి కూడా వారు తపస్సు చేసుకుంటూ మనసుతో పిలిస్తే, ఆర్తితో పిలిస్తే వారు దర్శనమిస్తారు అని చెప్పి చెప్తున్నారు. వెంకమ్మ గారి కృతులు చాలా వరకు లభ్యములు, ముద్రితాలు. తరిగొండ ముద్ర ఉన్న ఆమె రచనలను సులభంగానే గుర్తించవచ్చు. వీరు ఏ గురువుల వద్ద సాహిత్య విద్య నేర్చుకోలేదు, ఇంట్లో స్వయంగా నేర్చుకున్నారు. ఆమెకు సహజంగానే కవితాకళ అబ్బింది. ఆమె రచించిన ప్రథమ కృతి తరిగొండ నృసింహ శతకం. అప్పటికి ఆమె వయస్సు 16 ఏండ్ల వితంతువు. అయినా అందులోని యోగం, యోగ విద్యలో పండుబారిన ఆమె అనుభవం చాలా ఉంది. వీరు రచించిన కృతులలో భక్తి వేదాంత పరాలు చాలా ఉన్నాయంట. యోగ కృతులు 2 ఉన్నాయంట. ఈ యోగ కృతులలో మొదటిది రాజయోగామృత సారం, రెండవది అష్టాంగ యోగ సారం. ఈ మొదటిదైనటువంటి రాజయోగామృత సారంలో దాదాపు 900 ద్విపదల్లో ఉన్న 3 ప్రకరణాల గ్రంథమంట. ఈ రాజయోగామృత సాధనలో ఇందులో ఏమేమి ఉన్నాయంటే గురు పరంపర, సాంఖ్యయోగ తత్వం, సప్త చక్రాలు, దశవాయువులు, ముఖ్య నాడుల వివరణ, సర్వయోగ ప్రతిపత్తి, కపటయోగుల నిరసన, గ్రంథుల వర్ణన, తారక లక్షణం, మండలత్రయం, శాంభవి షణ్ముఖి ముద్రలు, దృష్టులు, లక్షత్రయ వివరణ, యోగ విద్యకు అనర్హులు, బ్రహ్మవేత్తల లక్షణం, యోగ మహిమ, సిద్ధాసన లక్షణం, ఇవన్నీ కూడా వీటికి సంబంధించినవి అన్నీ కూడా రాజయోగామృత సారం అనే గ్రంథంలో ఉన్నాయి. ఇక రెండవదైనటువంటి అష్టాంగ యోగ సారంలో మంత్ర, లయ, హఠ, సాంఖ్య, అమనస్క రాజయోగాలు, ఉత్తమ రాజయోగి సత్శిష్యుల లక్షణాలు స్వానుభవపూర్వకంగా సులభ శైలిలో చెప్పారంట. బ్రహ్మానుభవం పొందటంతో పాటు ఇన్ని కృతులు రచించి ఆంధ్రయోగినుల్లో ప్రథమ అగ్రగణ్యురాలైన తరిగొండ వెంకమ్మ గారు ప్రాతస్మరణీయురాలు. స్వస్తి. ఎందరో మహానుభావులు, అందరికీ నా వందనాలు. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వేజన సుఖినో భవంతు. దత్తార్పణం. జయ గురుదేవ దత్త. పురాణాలు, సచ్చరిత్రలు, అవధూతల చరిత్రలు, పండుగ విశిష్టతలు, భక్తి పాటలు, కథలు ఇలా నేను చేసే ప్రతి ఆడియో మీరు వినాలి అనుకుంటే subscribe Sri Gurudeva Datta audios in YouTube. మీకు నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ కొట్టండి. జయ గురుదేవ దత్త. మీ జీవని.
విశ్వసృష్టి విధాతే దత్తా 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 దత్తా. విశ్వరూప విశ్వంభర దత్తా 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 దత్తా. దివ్య తపస్సుల ఫలమే దత్తా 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 దత్తా. దివ్య జ్ఞాన స్వరూపం దత్తా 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 దత్తా. నదులు పులకించె గిరులు తరించె నాగులు వాగులు ఏకమాయనే దత్తా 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 దత్తా. అఖిల వేదాలు సకల శాస్త్రాలు శ్రీ గురు పాదములాశ్రయించనే దత్తా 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 దత్తా. అవనీధర అనంతా దత్తా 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 దత్తా. అమృత రూపానంద దత్తా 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 దత్తా. భక్తుల కల్పతరువే దత్తా దత్తా దత్తా.